ఐదుగురే కనపడతారు, ఆరు ఆయన కనపడ్డు, ఆయనే గోరంట్ల మాధవ్. ఈ ఐదుగురికి ముసుగేసి తీసుకొచ్చి ప్రవేశపెట్టారు. What is this? ఏమిటి అన్యాయం అని అడుగుతా ఉన్నా. వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, వాళ్ళు నేరం చేశారని మీరు ఆరోపిస్తున్నారు. ఆ నేరం రుజువు కాలేదు. కేవలం వాళ్ళు నేరారోపణ చేయబడిన వ్యక్తులే కానీ నేరస్తులు కాదు. ఎందుకు ఈ విధంగా మీరు కించపరచాలని ప్రయత్నం చేస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. ఇది దుర్మార్గం. పోలీసులు ఈ విధంగా వ్యవహరించడం తప్పు. ఎవరిని ప్లీజ్ చేయాలని మీరు ఇలా చేస్తున్నారో సమాజానికి అర్థం కాకుండా ఉండదని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఇదే కాదు, చేబోలు కిరణ్ అతన్ని ప్రొడ్యూస్ చేశారు. అతను చాలా దారుణంగా తిట్టాడు, చాలా దారుణంగా మాట్లాడాడు. భారతమ్మ గారిని మాట్లాడాడు, జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ మాట్లాడటమే అతను వృత్తిగా పెట్టుకొని పనిచేస్తున్నాడు సంవత్సరం నుంచి. చివరికి ఇవాళ అరెస్ట్ చేశారు, కేసు పెట్టారు, అతను కూడా ముసుగేశారు. ఎందుకు వేశారో నాకు అర్థం కాల. శిక్షించదలుచుకున్న వాళ్ళు కోర్టులో గట్టిగా శిక్షించే కార్యక్రమాలు చేయాలి, సెక్షన్స్ గట్టిగా వేయాలి, ఆర్గ్యుమెంట్స్ బాగా చెప్పాలి తప్ప ముసుగేసే సంస్కృతి ఏమిటి అని అడుగుతా ఉన్నా. అతను తెలుగుదేశం నాయకుడే కదా, ఐటీడీపీ కార్యకర్తే కదా, అందరితో దిగిన ఫోటోలు ఉన్నాయి కదా, మీరు కూడా యాక్సెప్ట్ చేశారు కదా. కానీ ఎందుకు అతనికి ముసుగేశారు, గోరంట్ల మాధవ్కు ముసుగేయాలనుకుంటున్నారు? అంటే పొలిటికల్గా ఉన్నటువంటి వ్యక్తుల్ని ముసుగులు వేసి కించపరచాలని మీరు అనుకుంటున్నారు. సరే, అతనంటే చిన్నవాడు కాబట్టి మీరు ముసుగేసినా ముసుగు తీసినా అతను పెద్ద నాయకుడు కాదు. మరి గోరంట్ల మాధవ్కు ముసుగేసి ప్రవేశపెట్టాలనేటువంటి ఒక నీచమైన ఆలోచన పోలీసు వారికి కలగటానికి కారణం రాజకీయ ఒత్తిడి కాదా నేను అడుగుతా ఉన్నా. దీనికి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత పోలీసు యంత్రాంగం మీద ఉంది అని నేను అడు అంటున్నా. ఎందుకంటే ఇది పైనుంచి వచ్చిన ఆదేశాలే తప్ప పాపం లోకల్గా ఉన్న పోలీసులు చేశారని నేను అనుకోను. పోలీసు వారు పాపం ఎంత ఇబ్బంది పడుతున్నారో నాకు తెలుసు. ఎందుకంటే పైనుంచేమో ఒత్తిడి,